Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం రాజకీయాలు, సినిమాలంటూ రెండు పడవల ప్రయాణం చేస్తూ ఉన్నారు. రాజకీయాలతోనే ఫుల్ బిజీగా గడుపుతున్న ఆయన అప్పుడప్పుడు సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఎందుకంటే తాను కంప్లీట్ చేసిన మూడు సినిమాలను కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఆ తర్వాత ఓజీ సినిమా షూటింగ్తో బిజీ కానున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో ఫుల్ బిజీ అయిపోయారు ఆయన. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రతి చోట ఆయన కొడుకు అకీరానందన్ని తీసుకొస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో త్వరలోనే అకీరానందన్ సినీ ఎంట్రీ ఉంటుందని చాలా రకాల న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారింటికి తాజాగా akira nandan, ఆయన చెల్లి ఆద్య ఇద్దరు వెళ్ళారట. పవన్ కళ్యాణ్ గారిని కలిశారట ఇరువురు. మరోవైపు ఇద్దరికి కావలసిన వంటకాలను తయారు చేయించారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు ఆయన కొడుకు అకీరా నందన్ సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. త్వరలోనే అకీరా నందన్ సినీ ఎంట్రీ ఉంటుందని కొన్ని రకాల వార్తలు ఇప్పటికీ నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం విదితమే.